So that's everything is his plan. So the base of the scripts what I'm doing, everything is high octane action with heroic elements అండి దాంట్లో. So the hero the కథే హీరో, ఆ కథ హీరోగా ఉన్నప్పుడు అది ఎవరు చేసినా హీరోయిక్ ఎలిమెంట్ వేస్తుంది.
Heroic elements ఉన్నాయి. అవును.
So it's all based on those action packed films అండి.
ఓకే, అంటే నువ్వు ఇప్పుడు నమ్ముకు నమ్ముతున్నావా?
ఒకటి యాక్షన్ ప్యాక్డ్, ఇంకోటి action with horror, all different genres I'm touching అండి.
Okay, good good. అంటే do you believe that you are coming back to your normal stage of career? ఒక టైంలో ఎక్కడో కొంచెం టెన్యూస్గా డెలికేట్ అయ్యి కొంచెం ఆ ఫ్యాబ్రిక్ కొంచెం వీక్ అయింది, సినిమా కెరీర్ అనే fabric.
Like I didn't come and work కదండి.
అదే అంటున్నా, ఇప్పుడు you feel that you are there?
I took my time off, yeah. Of course, of course అండి. నాకు I feel more energy, more power and more happiness, more clarity. And అప్పుడులో నాకేంటంటే నాకు చిన్నప్పటి నుంచి సినిమా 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 ఈ గోడలోని బావిలో అలా ఆగి పెరిగిపోయాను. Then seven nineteen ఇయర్స్కే దొంగ దొంగది.
అవును.
ఇంకా మేము బయట తిరిగి ఆ టైప్ బదులు మేము వర్క్ చేసుకుంటూనే వచ్చాం. సో నాకు ఆ గ్యాప్ ఏదైతే ఆ చిన్న గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లోనే లైఫ్ చూశాను నేను. ఆ గ్యాప్లోనే వేరే రకం యాంగిల్ ఆఫ్ లైఫ్ చూడగలిగాను. అండ్ ఆ ఆ రన్లో ఒక ర్యాట్ రేస్లో ఇరుక్కుని పరిగితే అప్పుడు కూడా I was even in the first phase what I was doing, I I wanted to do different kinds. అప్పుడు కూడా I wanted to try కొంచెం ahead of the time films చేసాం. నేను మీకు తెలుసా అని, ప్రయాణం అని, వేదం, everything was ahead of the times అప్పుడు. And we wanted to try. So అవి ఇప్పుడు కూడా now I think the world is ready and lot of good films came and internationally open అయ్యాయి ఛానల్స్ మనకి. తెలుగు సినిమా అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫిల్మ్ స్టాండర్డ్స్ అయిపోయింది మనకి.
ఇంటర్నేషనల్,
అవతల పక్క నుంచి చూసేది మనం తెలుగు సినిమా అన్నా అవతల పక్క ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అంటున్నారు. అంతే కదా, అక్కడి నుంచి చూస్తే మన international Indian film, yeah yeah no Indian film and బయట వాళ్ళకి international film అంతే.
yes, Indian film అలా, Indian film, it's no more Telugu film, Indian film, international film. Exactly.
So మనం కూడా దాన్ని ఇంక ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అనుకుని మాట్లాడుకోవాలనిపిస్తుంది నాకు గర్వంగా.
Very nice,
సో యా అండి, సో now the platform అలా ఉంది కాబట్టి great film makers and great different things are coming. So I think there's lot of potential now అండి then then for me to work now.
very nice. And ఈ ఎవరు నిన్ను అడిగి ఉండరు ఇప్పటి వరకును. అఫ్ కోర్స్ మీ ఇంట్లోనే ఒక హీరో గారు ఉన్నారు, ఇంకో హీరో ఉన్నాడు. సో బట్ నువ్వు ఒక హీరోవి అయినా నీకు నచ్చిన హీరో పేరు చెప్పాలి other than your family members.
Rajendra Prasad గారు.
అంతేనా?
చిన్నప్పుడే వీరబ్బాయి బ్యానర్లు కట్టేవాడిని కదా ఆయన తిరుపతిలో, ఆయనకి తెలుసు ఆ విషయం. ఇంటర్లో చదివేటప్పుడు నేను నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న, మా daddy is M first brother son, he's no more.
సో అన్న నేను వెరీ క్లోజ్. మేము వెళ్ళిపోయి బ్యానర్లు కట్టేటోళ్ళం. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు వస్తే వెళ్ళిపోయి, ఆ, చంద్ర ఆర్ట్స్ అని ఉండేది, చంద్ర అన్న. ఆ, ఇప్పుడు టచ్లో ఉంటాను. అన్న బ్యానర్స్ పెయింటింగ్స్ చేస్తాడు అనమాట అన్న. సో ఏ సినిమాకైనా ఆయనే తిరుపతిలో నెంబర్ వన్ చంద్ర ఆర్ట్స్.
ఓకే
ఇప్పుడు హోర్డింగ్స్ అవి ప్రింటింగ్.
ఓకే
అప్పుడు ఏంటి బ్యానర్లు, దానికి ఆర్ట్ అన్న ఈ సైజులో ఉండాలి పొడవు, దాంట్లో ఈ ఆర్ట్ రావాలని అంటే దగ్గరుండి వేయించుకునేటోళ్ళు ఆర్ట్స్ మేము.
అవును అవును
ఈ కలర్ అన్న అప్పుడే చెప్పాడు అన్న, చెప్పాడు త- ఇప్పుడు చెన్నైలో కొత్తదే ఫ్లోరసెంట్ పెయింట్లు వచ్చాయి, కొత్తది తీసుకొస్తున్నానని చెప్పి ఫ్లోరసెంట్ పెయింట్లు తెచ్చేటోళ్ళు.
ఓ ఓకే
ఫ్లోరసెంట్ ఆరెంజ్ గ్రీన్, అదొక ఆర్ట్ వర్కర్. ఆ బ్యానర్లు కూడా అదొక ప్యాషన్ అండి.
అవును, అదొక వరల్డ్, అదొక యూనివర్స్ అగైన్.
అవి అప్పుడు అదొక అండ్ నేను నాకు చాలా ఇంట్రెస్ట్ వెళ్ళి కూర్చొని ఆ పనులు చేయించుకోవడం. సో రాజేంద్ర ప్రసాద్ గారికి అలా చేసేవాడు, బ్యానర్లు కట్టేవాడిని. నేను మా నాన్న సినిమాలు కట్టేటవాడిని. Yeah,
Very nice. ఎప్పుడైనా కమింగ్ డేస్ లో పొలిటికల్ వైపు వెళ్ళాలి, పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలని ఎక్కడ ఇసుమంతైన ఆలోచన ఉందా నీకు? దాని మీద ఒక కాన్షియస్నెస్, సోషల్ కాన్షియస్నెస్ గా?
I'm always social conscious అండి.
Yes.
ఎప్పుడు that's how I am as a person. I don't have to try చేయాలని కాదు కానీ that's how it's inbuilt. That's how నా నేను కానీ. And my wife is also, is a public you know service family నుంచి వచ్చారు. Is also very much ఎప్పుడు she's touch with roots. And నేను కూడా ఎప్పుడు మా తిరుపతి రూట్స్. అండ్ పొలిటికల్గా she yes definitely. And coming to me, I haven't thought okay నేను పొలిటికల్గా వెళ్ళాలి, and no concrete decision has been done, and I won't say no also.
Okay okay ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుక నీకు నీ దృష్టి given a given a option to talk, Pawan Kalyan గారు అండ్ ఆయన తాలూకా success twenty one out of twenty one and his rage as a leader in attending the public and needs of the public, what could be your response to that?
Is a great study అండి. Is is a study to do అంటారు చూడండి, ఒక మనిషిని చదవాలనేది అతనితో book చేయాలి, Study material.
Yes, study material.
So ఆయనకి ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అండ్ మామూలుగా అయితే వేరే వాళ్ళు కోలుకోరు. He had options to you know do anything, but he never did that. He stood there, he fought, and I respect him a lot for that. And ఆ రేంజ్లో ఒక కంబ్యాక్ ఇవ్వడం, ఫస్ట్ దెబ్బ తగిలి రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది it's not a joke అండి. అందుకే is a case study. Sorry అది రాలేదు నాకు, Case study అది రాలేదు నాకు.
Yes, case study.
ఇంగ్లీష్ పదాలు కదా, మీలాగా రాదు పో నాకు.
Yes yes
మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే నేను ఇలా అంటాను, కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటాయి, కానీ అలా అలా పట్టి అటాచ్ చేసుకుంటున్నా.
<laughs>
తెలుసండి. సో అండ్ నాకు as an actor I'm big you know after growing up Pawan Kalyan గారు nine cinemas అన్నా it's like my favourite ఆయన. And more so his social awareness కానీ how he motivates people కానీ, so he has his impact and yeah, I'm so happy. And in fact నేను ఆయన కలిసినప్పుడు he wanted like నువ్వు ఒక్క పవర్ఫుల్ విలన్ రోల్ చేయాలి, yes you're hero, your your do good, but నువ్వు ఆపుకోక అక్కడే explore, expand yourself and you're an actor, explore చేయి, నా మాట వినన్నారు. And yeah, today here I exploring.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.